తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బిఎన్ మనోహర్ రెడ్డి గారికి మా పాఠశాల తరపున ఘనంగా స్వాగతం పలుకుతున్నాం.
गर्ल्स स्कूल आप लोग पढ़ने में सब में ज्यादा है। आज तांडूर में जो भी टॉपर थर्ड रैंक आने वाले भी गर्ल्स है, टेंथ में टॉप आने वाले भी कृष्णावेणी कॉन्सेप्ट है।
మన తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి,
Okay
అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం అన్ని పాఠశాలలకు కూడా ఏ లోపలనే ఈ పాఠశాలకు కూడా కొన్ని కంప్యూటర్స్ రావడం జరిగింది.
madam, okay madam,
సో అక్కడ కంప్యూటర్స్ తోటి చిన్నగా ల్యాబ్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథులైనటువంటి మన మనోహర్ రెడ్డి సార్ చేతుల మీదుగా ఆ కంప్యూటర్ ల్యాబ్ కూడా
okay
తరగతికి తగినట్లు అభ్యసన సామర్థ్యాలు సాధించే విధంగా విద్యార్థుల సంఖ్యను పెంచడమే లక్ష్యంగా, అదేవిధంగా గత సంవత్సరం కృత్రిమ మీద సాంకేతిక ఆధారంగా చదువును నేర్పించే కార్యక్రమాన్ని కూడా
okay
ఇప్పుడు ఏం రాయకండి బేట, తర్వాత రాతురు. ఏనా అక్కడికి వెళ్ళండి. దా ఇక్కడ రా బేట, దా ఇక్కడ రా సహస్ర.
madam ready madam. Madam మీరు కొంచెం జరగండి madam. Ready madam, okay
so రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం టెన్త్ క్లాస్ లోపల రుమానా బేగం డిస్ట్రిక్ట్ టాపర్స్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Rumana Begum tenth class district లోపల టాపర్ గా నిలిపినటువంటి మన అందరి సిబ్బందికి కూడా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
okay madam.
అదేవిధంగా Afiya Banu English medium topper, Afiya Banu और Umera Fatima first and second, ये दोनों भी टॉपर्स है अपने स्कूल से, उन्होंने भी अपने पेरेंट्स के साथ यहाँ पे सामने आइए।
इलियास मैं मीटिंग में ठहर करता हूँ
आफिया बानो, उमेरा फातिमा।
sir.
So district topper గా నిలిచి మన పాఠశాలను, మన పట్టణ పేరును డిస్ట్రిక్ట్ స్థాయి లోపల అన్నికంటే ముందు ఉంచినటువంటి పాఠశాల సిబ్బందికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా మరొకసారి కరతాళ ధ్వనులతోటి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. సబ్జనే తాళీ మారనా అప్నే స్కూల్.
డిఫరెన్స్తోని అంటే గవర్నమెంట్ స్కూళ్ళలో తాండూరు మండలం హైయెస్ట్ స్ట్రెంత్ మన దగ్గర ఉంది. ఉపాధ్యాయుల సంఖ్య కూడా మూడు వందల నలభై మూడు మంది విద్యా ఉపాధ్యాయులు ఉన్నారు మన మండలంలో. ఉపాధ్యాయుల కొరత నాకు తెలిసిన మట్టుకు ఎక్కడ లేదు సార్ మండలంలో. ఉర్దూ మీడియం స్కూళ్ళల్లో ఉంది సార్. ఇంత ఇంతమంది మీరు నాకు అడిగినట్లు ఈ స్కూల్లో ముఖ్యంగా మూడు మ్యాథ్స్ పోస్టులు ఉన్నాయి సార్. మూడు మ్యాథ్స్ పోస్టులకు మూడు మ్యాథ్స్ పోస్టులు ప్రమోషన్లో మేము వికేంద్రించడం జరిగింది. మొన్న డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో కూడా వేకెంట్ గవర్నమెంట్. కానీ మన వికారాబాద్ జిల్లాలో బీఎస్సీ ఎంపీకి చదివిన ఉర్దూ మీడియం క్యాండిడేట్స్ లేరు. అది అందరు తెలిసి ఇక్కడ ఉన్న టీచర్లకు అందరికీ కూడా ఇద్దరు ఉంటే ఇద్దరు కూడా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. అది ఒక నెంబర్ వన్లో తీసుకున్నారు.
ఇంకోరు ఇంద్రనగర్ ఏమో తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ మూడు వేకెంట్ ఉన్నాయి, మూడు అట్లనే ఉన్నాయి సార్. అంటే గవర్నమెంట్ ఫిల్అప్ చేద్దామంటే కూడా క్యాండిడేట్స్ లేరు. కాబట్టి ఆ సమస్య వల్ల కొంచెం ఇక్కడ ఉపాధ్యాయుల కొరత ఉంది. అది కూడా అధిగమించడానికి మేము మండలి ఎక్కడైనా ఉంటే సర్దుబాటు చేస్తామనే సందర్భంగా మీకు హామీ ఇస్తూ, మొత్తం మీద మన తెలంగాణ గవర్నమెంట్ ఏ ఉద్దేశంతోనైతే ఇవన్నీ కార్యక్రమాలు చేపడుతుందో దానికి అనుగుణంగా మేమందరము చక్కగా పనిచేసి ఈ సంవత్సరం ఎన్రోల్మెంట్ పెంచి పిల్లలకు నాణ్యమైన విద్య అందించే విధంగా కృషి చేస్తామని మనకు హామీ ఇస్తూ ముగిస్తున్నాను.
స్కూళ్లకు ధీటుగా ఏ విధంగా విద్య చెప్పాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వాళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ కూడా ఇచ్చున్నాం. అది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోనే మీకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రావద్దు. ప్రైవేట్ స్కూళ్లకు కూడా దాంట్లో చదివి గవర్నమెంట్ స్కూల్లో చదివి విద్యార్థి విద్యార్థులకు ఇబ్బంది రావద్దని చెప్పి స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఇంతకుముందు అయితే ఆరు నెలలకు నాలుగు నెలలకు మన స్కూల్ యూనిఫామ్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, నుంచి లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా స్కూల్ ఓపెనింగ్ రోజే టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ ఇవ్వడం జరిగింది, డ్రెస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఈసారి డ్రెస్సులు కూడా లాస్ట్ టైం కొద్ది కూడా మేము కలెక్టర్ గారు ఇట్లా అందరం క్లాత్ కూడా సెలెక్షన్ చేసి స్టాండర్డ్ క్లాత్ కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు పోయినసారి కొద్ది చాలా బాగుంది సార్ క్లాత్ స్టార్ట్ స్టాండర్డ్గా, ఎందుకంటే ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడొద్దు. గవర్నమెంట్ స్కూల్లో బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతారు, వాళ్ళకి ఏ ఇబ్బంది వారి కొద్ది తక్కువగా ఉండొద్దని ఈరోజు గవర్నమెంటే అన్ని ఆలోచన చేసి ఒక మంచి ఇది కావాలా. విద్యార్థుల పైన ఎంత పెట్టుబడి పెట్టినా అది పెట్టుబడి కాదు, ఒక పెద్ద దేశానికి ఒక సంపద అది. ఎడ్యుకేషన్ పైన మీరు ఎంత ప్రయోజకులైతే అంత మన దేశానికి, మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన మండలానికి, మన గ్రామానికి, మన తల్లిదండ్రులకే ఒక పెద్ద అసెట్ అని చెప్పి మేమంతా కూడా ఆలోచన చేసి ఎడ్యుకేషన్కి పెద్దపీట వేయడం జరిగింది. దాన్ని నేను ఒకటే విద్యార్థులకు ఒకటే సూ నేను ఒకటే వాళ్ళకు సూచిస్తా ఉన్నాను, దయచేసి అధ్యాపకులు చెప్పింది దాని శ్రద్ధతో గతంలో ఏ విధంగా అయితే విని వాళ్ళ టాపర్స్ వచ్చిండ్రో ఇంకా దానికి ధీటుగా మీరు చదువుకోండి. మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మీకు ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని తప్పకుండా ఇస్తానని చెప్పి కూడా మరొకసారి మీకు అందరు కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, దీనికి ఉన్నటువంటి సీసీ రోడే కానివ్వండి, ఇక్కడ ఈ స్కూల్కు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా దశల వారీగా తప్పకుండా కంప్లీట్ చేస్తారని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, టాపర్స్గా తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి అధ్యాపకులకు మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.